Praise the Lord. పరిశుద్ధాత్ముని ప్రవచనం ఆధ్యాత్మిక కార్యక్రమాలను వీక్షిస్తున్న మీ అందరికీ సర్వశుభములు కలుగునుగాక. ఆమేన్. ప్రియులగు సహోదరి సహోదరులారా, దేవునికి అత్యంత విలువైన బిడ్డలారా, ఈరోజు క్రైస్తవులందరికీ శుభదినము, విశ్రాంతి దినము, ఆదివారము ఆరాధన. ప్రపంచంలో ఉన్న క్రైస్తవులందరికీ కూడా సంతోషకరమైన దినము. ఈరోజు తల్లి శ్రీ సభ తపస్సు కాల 3వ ఆదివారమును కొనియాడుతుంది. ఈరోజు 3 పట్టణాలు ఉంటాయి. మొదటి పట్టణము నిర్గమకాండము 17వ అధ్యాయము 3 నుంచి 7వ వచనం వరకు. రెండవ పట్టణము అపోస్తలుడైన పౌలు రోమీయులకు రాసిన లేఖ 5వ అధ్యాయము 1 నుంచి 2 వరకు మరియు 5 నుంచి 8వ వచనం వరకు. సువార్త పట్టణము యోహాను సువార్త 4వ అధ్యాయము 5 నుంచి 42వ వచనం వరకు. ప్రియమైన సహోదరి సహోదరులారా, మనము సువార్త పట్టణము ధ్యానించుకుందాం. యోహాను సువార్త 4వ అధ్యాయము 5 నుంచి 42వ వచనం వరకు. ప్రియులారా, సహోదరి సహోదరులారా, యేసు ప్రభువారు ఆనాటి కాలములో సమయ ప్రదేశములో ఎందు పోతూ అక్కడ ఒక సికారు అను పట్టణము ఉంది. ఆ పట్టణము దగ్గర యాకోబు కుమారుడైనటువంటి యోసేపు పొలము ప్రక్కన యాకోబు బావి ఉందండి. అక్కడికి చాలామంది నీళ్లు కొరకు వెళుతూ ఉంటారు, తోడుకుంటారు, వస్తూ ఉంటారు. ఎందుకంటే ప్రియమైన దేవుని బిడ్డారు, ఆ ప్రదేశం అంతా కూడా ఎడారి ప్రదేశం కాబట్టి ఆనాటి కాలంలో యాకోబు ఒక బావి తవ్వించాడన్నమాట. ఆ యాకోబు బావి దగ్గరికి చాలామంది నీరు తోడుకుని పట్టుకెళ్తూ ఉంటారు.
అదే సందర్భంలో యేసు ప్రభు వారు ఆ బావి దగ్గరికి వచ్చాడండి. బావి దగ్గరికి వచ్చినప్పుడు అక్కడ సమరయ స్త్రీ నీళ్లు తోడుకుంటూ ఉంది. అప్పుడు యేసు ప్రభు వారు ఏమన్నారంటే, దాహముగా ఉంది, దప్పికగా ఉంది అని చెప్పి ఆ సమరయ స్త్రీని మంచినీళ్ళు అడుగుతున్నారు. అప్పుడు ఆ సమయం ఏంటంటే మధ్యాహ్న కాల సమయంలో, మరి కటిక టెండ. ఆ సమయంలో సమరయ స్త్రీని యేసు ప్రభు వారు నాకు దాహముగా ఉంది, కొంచెం నీళ్లు పోస్తావా అని చెప్పి అడిగినప్పుడు ఆమె ఏమంటుందంటే, నువ్వు యూదుడవు, మేము సమరయులము, మీకు మాకు పొత్తు లేదు కదా, యూదుడు నీవు సమర స్త్రీనైన నన్ను నీవు నీళ్లు ఎట్లడుగుచున్నావు అని చెప్పి అక్కడ సంభాషణ జరిగింది. అప్పుడు యేసు ప్రభు ఏమన్నాడంటే అక్కడ, నేను ఎవరినై ఉంటానో అని నీకు తెలిసినట్లయితే నీవు నాకు నీరిచ్చేదానివి, నేను ఎప్పుడు దాహము కొనకున్నట్లుగా నేను జీవజలములను ఇచ్చేవాడిని అని యేసు ప్రభువు చెబుతున్నాడు. అప్పుడు సమరయ స్త్రీ ఏమంటుందంటే, నీ దగ్గర నీళ్లు చేదడానికి ఏమీ లేదు కదా, నువ్వు ఏ విధంగా జీవజలాలు ఇస్తాను అంటున్నావు అని చెప్పి సమరయ స్త్రీ అంటుందండి. ప్రియమైన సహోదరి సహోదరులారా, అప్పుడు యేసు ప్రభు ఏమంటున్నాడంటే, నీవు దేవుని యొక్క వరమును గ్రహించినట్లయితే నీవెప్పుడు దాహము కొనకున్నట్లుగా నీకు జీవజలమును ఇస్తానని చెప్పి యేసు ప్రభు వారు చెప్పినప్పుడు, నేను దాహము కొనకున్నట్లుగా ఆ జీవజలాలు ఇయ్యి, నీరు అని చెప్పి అడుగుతుంది అప్పుడు సమరస్త్రీ. అప్పుడు యేసు ప్రభు ఏమన్నాడంటే, నీవు వెళ్ళి నీ భర్తను తీసుకునిరా అని చెప్పినప్పుడు ఆమె ఏమని చెప్పిందంటే, నాకు భర్త లేడు అని చెప్పినప్పుడు యేసు ప్రభు అన్నాడు, నీకు 5 భర్తలు ఉన్నారు, అయితే ఇప్పుడున్నవాడు కూడా నీ భర్త కాడని చెప్పి యేసు ప్రభు వారు సమరయతో చెప్తున్నాడండి. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఆ సమయములో, ఆ సందర్భములో మా పితరులు ఈ పర్వతం మీద ఆరాధించారు. నీవైతే ఆరాధించువారు యెరూషలేములో ఆరాధించాలని చెబుతున్నావు కదా, అయితే ఈ పర్వతం మీద ఆరాధించారు, నీవైతే యెరూషలేములో ఆరాధించవలసిన సమయము యెరూషలేములో ఉందని నువ్వు చెబుతున్నావు అని చెప్పినప్పుడు వారు నిజమైన ఆరాధకులు ఆత్మయందు సత్యమందు ఆరాధిస్తారు, ఆత్మతోనూ సత్యముతోనూ తండ్రిని ఆరాధిస్తారు. కాబట్టి ఆరాధించే సమయము, తండ్రిని ఆరాధించే సమయము ఇప్పుడు వచ్చిందని చెప్పి యేసు ప్రభు చెబుతున్నాడు అన్నమాట. దేవుడు ఆత్మస్వరూపు కనుక ఆయనను ఆరాధించేవారు ఆత్మయందు సత్యమునందు ఆరాధించాలని చెప్పి యేసు ప్రభు చెబుతున్నాడు. అప్పుడు ఆమె ఏమంటుందంటే, యేసు ప్రభు మాటలు గ్రహించినటువంటి ఆమె, అర్థం చేసుకున్నటువంటి ఆ సమరయ స్త్రీ ఏమంటుందంటే, క్రీస్తు అనబడు మెస్సీయ రానున్నాడని మేము ఎరుగుదును, నేను ఎరుగుదును, ఆయన వచ్చినప్పుడు మాకు అన్ని విషయములను తెలియజేస్తాడని చెప్పి సమరయ స్త్రీ యేసు ప్రభుతో అంటుంది. అప్పుడు యేసు ప్రభు ఏమన్నాడంటే, నీతో మాట్లాడుచున్న నేనే ఆయనను అని యేసు ప్రభు చెప్పాడండి. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఆ సందర్భంలో జరిగిన సంఘటన ఏమిటంటే, అంతలో జరిగినటువంటి సంఘటన, సమరయ స్త్రీ ఏం చేసిందంటే వెంటనే పరుగు పరుగున సమరయ పట్టణానికి వెళ్ళి నేను చేసినంతా కూడా ఆయన వివరించి చెప్పాడు. ఆయన నేను చూసింది, నేను వినంతా కూడా వివరంగా చెప్పారు. ఆయన క్రీస్తు ఏమని ఆ ప్రజలు చెప్పినప్పుడు ప్రజలందరూ కూడా తండోపతండాలుగా యేసు ప్రభు దగ్గరకు వచ్చారండి. యేసు ప్రభు చెప్పినటువంటి బోధలను, యేసు ప్రభు చెప్పిన మాటలను, ఉపదేశములను ఆలకించినటువంటి వారందరూ కూడా అనేక మంది యేసు ప్రభు ఒక ప్రవక్త అని చెప్పి విశ్వసించారండి. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఆ సమరవాసులు వచ్చి ఆయన దగ్గరికి వెళ్ళి ఆయన మాటలు విన్న తర్వాత అనేకులు యేసు ప్రభు వారిని విశ్వసించారు. ఇక్కడ 42వ వచనం చూసినట్లయితే, మేము ఇప్పుడు నీ మాటలను బట్టి విశ్వసించటం లేదు, మేము స్వయముగా ఆయన ఉపదేశములను వింటిమి, వాస్తవముగా ఆయన లోకరక్షకుడు అని అక్కడున్న సమరయ ప్రజలు విశ్వసించారండి. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, అంటే నీ మాటలు బట్టి మేము విశ్వసించట్లేదు, కానీ ఆయన ఉపదేశములు విన్నాము. అంటే ఆయన అంటే ఎవరు? యేసు ప్రభు. మీ యొక్క ఉపదేశములు విన్నాము కాబట్టి, మీ యొక్క మాటలు విన్నాము కాబట్టి నువ్వు లోక రక్షకుడు అని మేము నమ్ముచున్నామని చెప్పి ఆనాటి కాలంలో సమరయులందరూ కూడా యేసు ప్రభు నిజమైనటువంటి ప్రవక్త, నిజమైన దేవుడని విశ్వసించారండి. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మనకు కూడా అనేక సందర్భాల్లో దాహం వేసినప్పుడు మనం ఎవరైనా దాహం అడిగితే దాహం తీరుస్తామండి. దప్పిక కొట్టే దాహం తీరుస్తాము. అంటే ఎదురు ప్రశ్న మాత్రం వెయ్యం, కానీ ఇక్కడ సమరయ స్త్రీ మాత్రము యేసు ప్రభు వారిని ఎదురు ప్రశ్న వేసింది. ఎదురు ప్రశ్న వేసినప్పుడు యేసు ప్రభు ఎవరో అని తెలుసుకుంది. తెలుసుకుని మొట్టమొదటిగా ఈ బైబిల్ గ్రంథములో సువార్త ప్రకటించిన స్త్రీ ఎవరంటే సమరయ స్త్రీ అండి. దేవునికి మహిమ కలుగునుగాక, ఆమేన్. ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, ఈ విధంగా సమరయ స్త్రీ సమరయ పట్టణంలో ఉన్నటువంటి వారికి మొట్టమొదటి సువార్త బోధించిందంటే ఆ సమరయ పట్టణంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా విశ్వసించారు, నమ్మారు. అనేక మంది యేసు ప్రభువారిని విశ్వసించారు, నమ్మారు. ఆ నమ్మకం బట్టి వాళ్ళందరూ కూడా యేసు ప్రభు క్రీస్తుమా అని చెప్పి విశ్వసించారు. త్వరలో రానున్న మెస్సయ్య ఈయన అని విశ్వసించారు. త్వరలో రానున్న మెస్సయ్య ఎవరు అనుకున్నాము కానీ ఈయనే ఆ మెస్సయ్య అని విశ్వసించారండి. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మన జీవితంలో కూడా సమరయ స్త్రీ విశ్వసించిన సమరయ స్త్రీ మరి యేసు ప్రభు వారిని ప్రశ్న అడిగినట్లుగా ఈనాడు నువ్వు దైవ సేవకులను ప్రశ్నలు వేస్తున్నావా? నీకు ఆ తెలియకపోయినట్లయితే తెలుసుకోవాలని ఆశపడుతున్నావా? ప్రశ్నలు వేయాలి. దైవ సేవకులను ప్రశ్నలు వేయకపోతే ఆ ప్రశ్న ప్రశ్నగా ఉండిపోద్ది, కానీ నీకేది అర్థము కాదు. ప్రియ సహోదరి సహోదరుడా, నువ్వు ప్రశ్నలు వేస్తే దానికి అర్థము పరమార్థాన్ని తెలుసుకుంటావు.
దానిలో భావాన్ని తెలుసుకుంటావు. ఎక్కువగా విశ్వాసంలోనికి రావడానికి నీ ప్రశ్న తోడ్పడద్దని చెప్పి దేవుని పేరట నొక్కి వక్కాణించి మీకు తెలియజేస్తున్నాను. ప్రియమైన సహోదరి సహోదరులారా, మరి ఈ సమరయ స్త్రీ వినదాన్ని కన్నదాన్ని ఆయన యేసు ప్రభు చెప్పిన మాటలను బట్టి విశ్వసించి ఏ విధంగా అయితే సమరయ పట్టణ వాసులకు మొదటి సువార్త బోధించిందో, నువ్వు ఈనాడు దైవజనులు, దైవ సేవకులు, యాజకులు చెప్పే సువార్తను బట్టి విశ్వసించి నమ్మి అద్భుతాలు ఆశ్చర్యకార్యాలు పొందుకుని నువ్వు దేవుని ముందు సాక్ష్యం ఇస్తున్నావా? నీ యొక్క సాక్ష్యమును బట్టి అనేక మంది విశ్వసించాలి. యేసు ప్రభు గొప్ప దేవుడు, యేసు ప్రభు లోక రక్షకుడు. చూడండి, సమరయ ప్రజలు ఈయనే లోక రక్షకుడు అని విశ్వసించారు. లోకాన్ని రక్షించగలగా ఒకే ఒక దేవుడు యేసు ప్రభు వారు విశ్వసించారు. నీవు కూడా ఈనాడు దైవజనుల యొక్క బోధలు ఆలకించి యేసు ప్రభు నిజమైన రక్షకుడు, యేసు ప్రభు నా సొంత రక్షకుడు అని నువ్వు అంగీకరించి ఎదుటి వారికి యేసు ప్రభు మాటలు తెలియజేస్తున్నావా? నీ మాటల ద్వారా అనేక మంది రక్షింపబడాలి, అనేక మంది విశ్వసించాలి. మరి అదే విధంగా అపోస్తుల కార్యములు 2వ అధ్యాయంలో చూసినట్లయితే ప్రియమైన సహోదరి సహోదరులారా, ఆనాడు పేతురు బోధిస్తున్నప్పుడు అపోస్తుల కార్యములు 2వ అధ్యాయంలో 39 కానించి 42 వచనం చూసినట్లయితే ఆ రోజుల్లో రమారమి 3000 మంది చేర్చబడ్డారండి. పేతురు గారు బోధిస్తున్నప్పుడు 3000 మంది రక్షణ పొందుకున్నారు. ఇలా 3000 మంది కాదు, నువ్వు సాక్ష్యం ఇస్తే ఎవరైనా రక్షణ పొందుకోవడానికి ముందుకు వస్తున్నారా? నువ్వు చెప్పే సాక్ష్యము బలముగా ఉండాలి. యేసయ్య మాటలు వినాలి. యేసయ్య మాటలు విని యేసయ్య మాటలు విని నువ్వు బలముగా నమ్మాలి. నువ్వు నమ్మి విశ్వసించి ఎదుటి వానికి నువ్వు చెప్పే మాటలను బట్టి వాళ్ళు రక్షింపబడాలి, వాళ్ళ దేవుళ్ళలోకి రావాలి. అంటే నువ్వు యాజకులు చెప్పే సందేశాలు పూర్తిగా వింటేనే తప్ప నీకు అర్థము కాదు. ప్రియమైన సహోదరి సహోదరుడా, ఈ సమరయ స్త్రీ ఏ విధంగా అయితే సమరయ పట్టణ వాసులకు సువార్త బోధించిందో, మొదటి సువార్త చేసిందో, ఎప్పుడైతే ఆయన క్రీస్తేమో, నేను చేసినవన్నీ కూడా చెబుతున్నాడు, రండి మీరు చూద్దురు కానీ చెప్పినప్పుడు సమరయ స్త్రీ మాటలు పట్టణవాసులు విని యేసు ప్రభు దగ్గరకు వచ్చి స్వయముగా ఆయన చూశారు, స్వయముగా ఆయన ఉపదేశం విన్నారు. విన్న తర్వాత ఈయన నిజమైన లోకరక్షకుడు నమ్మారండి. అదేవిధంగా నువ్వు నమ్మాలి, ఎదుటి వాళ్ళు నమ్మేటట్లుగా నీ యొక్క సాక్ష్యమును బట్టి, నీ జీవితంలో జరిగినటువంటి సాక్ష్యమును బట్టి వాళ్ళు కూడా రక్షింపబడాలి. అదండి నిజమైన సువార్త. కాబట్టి ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈరోజు మొదటి పట్ల చూసినట్లయితే ఇశ్రాయేలు ప్రజలు ఐగుప్తు దేశం నుంచి మోసే అహరోను విడిపించుకుని వచ్చిన తర్వాత అరణ్య ప్రయాణం చేస్తున్నారు. అరణ్య ప్రయాణం చేస్తూ ఉండగా మరి హోరేబు కొండ దగ్గరకు వచ్చినప్పటికీ వాళ్ళకి దాహం వచ్చింది, దప్పిక కలిగింది, దాహం వేసింది. అప్పుడు మోసేని అంటున్నారు, మేము ఐగుప్తు దేశంలో ఉన్నప్పుడు చక్కగా తినేవాళ్ళు త్రాగేవాళ్ళము, మమ్మల్ని చంపేయడానికి తీసుకొచ్చే అరణ్యంలోనికి, మాకు దాహంతో చచ్చిపోతున్నాము మేము మా పిల్లల పశువులు అని చెప్పినప్పుడు, సణుక్కున్నప్పుడు, ఆయన మీద ఆ మోసే మీద నేరం మోపినప్పుడు మోసే దేవునికి ప్రార్థించాడండి. దేవునికి ప్రార్థించగా తండ్రి దేవుడు, యావే దేవుడు, యెహోవా దేవుడు ఏమన్నారంటే, నీ చేతిలో కర్ర పట్టుకుని హోరేబు కొండ మీద నుంచుని కర్రతో రెండుసార్లు కొట్టమన్నాడు. కొడితే దాన్ని నీరు వస్తుంది, వాళ్ళు త్రాగుతారు, తృప్తి చెందుతారు, నీ మీద నేరము ఉండదని చెప్పినప్పుడు మోషే అదే విధముగా కర్ర తీసుకుని ఆ హోరేబు కొండ మీద నుంచుని ప్రజలందరూ చూస్తుండగా ఆ కర్రతో రెండుసార్లు కొట్టినప్పుడు ఆ కొండ నుంచి నీరు పుట్టిందండి. ఆ ప్రజలు విశ్వసించారు. నిజంగా ఈయన ప్రార్థన చేస్తే, మోషే ప్రార్థన చేస్తే దేవుడు వింటాడు కదా, వింటాడు, దేవుడు ప్రార్థన ఆలకించి ఏది కావాలో అది ఇస్తాడని చెప్పి నమ్మారు, విశ్వసించారు ఇశ్రాయేలు ప్రజలు. మరి ఈ విధంగా ఆనాటి కాలంలో హోరేబు కొండ దగ్గర మోషే దేవుని పేరిట గొప్ప అద్భుతం చేశాడండి. ప్రియమైన దేవుని బిడ్డలు, అదే కాకుండా అనేక సార్లు ఆహారం కోసం మరి గొనుక్కున్నారు, చనుక్కున్నారు, మాంసం కోసం గొనుక్కున్నారు. రోజు ఒకటే తింటున్నాం, మన్నాన్ని తింటున్నాము, మాంసం కావాలన్నప్పుడు పూరేటి పిట్టలు పంపించాడు దేవుడు, మాంసం కూడా తిన్నారండి. ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి ఆనాడు మోషే మరి ఇశ్రాయేలు ప్రజలు ముందు ఎన్ని అద్భుతాలు చేశాడో అదే విధముగా నీవు దేవుని విశ్వసించినట్లయితే నువ్వు అనేకమైన అద్భుతాలు చూడగలుగుతావు, ఆశ్చర్యకార్యాలు చూడగలుగుతావు. నీ కుటుంబంలోనే నీ బిడ్డల ద్వారా అద్భుతాలను చూడగలుగుతావు. దేవుని విశ్వాసము కలిగి ఉన్నట్లయితే నువ్వు గొప్ప కార్యాలు చూడగలుగుతావు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, మోసే ప్రజలకు దేవునికి మధ్యవర్తిగా ఏ విధంగా ప్రార్థన చేస్తే దేవుడు అద్భుతాలు చేశాడో, అదేవిధంగా ఈనాడు దైవజనులు కూడా ప్రజలకి దేవునికి మధ్యవర్తులుగా ప్రార్థన చేసినప్పుడు మీ యొక్క అవసరాలు తీరుస్తూ ఉన్నాడు. అనారోగ్యంగా ఉన్నారా ప్రార్థన చేయమన్నప్పుడు, లేదా సమస్యల, ఆర్థిక సమస్యల, అప్పులైపోయావా, ఏదైనా నిష్ట పరిస్థితుల్లో ఉన్నావా, ఆ సందర్భాలు దైవజనం దగ్గరకు వచ్చి నువ్వు ప్రార్థన చేయమని కోరినప్పుడు, అమ్మ ప్రార్థన చేస్తాను, అయ్యా ప్రార్థన చేస్తాను, దేవుడు మీకు అద్భుతాలు చేస్తానని చెప్పినప్పుడు, మరి దైవజనుని మాట నమ్మినట్లయితే నీ కుటుంబంలో నీ జీవితంలో అద్భుతాలు చూడగలుగుతావు. ప్రియమైన సహోదరి సహోదరుడా, మరి అదే విధముగా రెండో పట్టణంలో చూసినట్లయితే అపోస్తలుడైన పౌలు రోమీయులకు రాసిన లేఖలో చూసినట్లయితే ఇక్కడ మరి 5వ అధ్యాయం మొదటి చూసినట్లయితే, కనుక విశ్వాసం వల్ల మనము ఇప్పుడు నీతిమంతులుగా చేయబడుటచే మన ప్రభువు యేసుక్రీస్తు ద్వారా దేవునితో సమాధాన పడితిమి. విశ్వాసము ద్వారా, నమ్మకము ద్వారా ఇప్పుడు నీతిమంతులుగా తీర్చబడ్డారు మీరు. విశ్వాసముతోనూ నమ్మకముతోనూ ఉన్నట్లయితే నువ్వు నీతిమంతులుగా తీర్చబడతావు. దేవుని విశ్వాసము కలిగి ఉన్నట్లయితే, విశ్వాసంతో ప్రార్థన చేసినట్లయితే దేవునిలో ఆ ఆశీర్వాదకరమైన దేవుని పొందుకుంటారు. మరి అదేవిధంగా యేసుక్రీస్తు ద్వారా మీరు సమాధాన పడతారని పౌలు గారు తెలియజేస్తున్నాడండి. మరి అదే విధముగా ఈ నిరీక్షణ మనకు నిరాశ కలిగించదండి. మన యొక్క ఎదురు చూపులు, యేసు ప్రభువారు రెండో రాకడ రానన్నాడని చెప్పి ఎదురు చూస్తున్నటువంటి సందర్భాల్లో, నిరీక్షిస్తున్న సందర్భాల్లో ఈ నిరీక్షణ మనకు నిరాశ కలిగింపదు. ఎలాగైనా దేవుడు మన కోసం పవిత్రాత్మ ద్వారా తన ప్రేమతో మన హృదయములను నింపాడు. మనము బలహీనులుగా ఉన్నప్పుడే నిర్ణీత కాలములో భక్తిహీనుల కొరకు క్రీస్తు మరణించాడండి. మనము ఎప్పుడైతే బలహీనులుగా ఉన్నామో, ఎప్పుడైతే విశ్వాసం నుండి కోల్పోతున్నామో, మన పాపంలో పడి నశించిపోతున్నామో, మన పాపల నిమిత్తము, మన బలహీన నిమిత్తము మన కొరకు యేసు ప్రభు వారు మరణించారు. ఎందువల్లంటే నీతి మంతుని కొరకు కూడా ప్రాణములు ఇచ్చుట అంత సులభము కాదు. బహుశా సత్పురుషుని కొరకు ఒకడు తన ప్రాణములను ఇచ్చుటక సిద్ధపడినేమో. కానీ మనము పాపాత్ములకు ఉన్నప్పుడే క్రీస్తు మన కొరకు మరణించాడండి. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం పాపాత్ములుగా పాపాలు చేస్తున్నాము, మోసాలు చేస్తున్నాము, వేషాలు వేస్తున్నాము, అబద్ధాలు ఆడుతున్నాము, పదార్థాలకు వ్యతిరేకంగా జీవిస్తున్నాం మనము.
మనం ఇంకా పాపంలోనే ఉన్నాము. పాపం నశించిపోతున్న మనల్ని రక్షించడానికి యేసు ప్రభు వారు ఈ భూలోకానికి వచ్చాడండి. ఆయన యొక్క బోధలు ఆలకించి ఆయన నిజమైన దేవుడు నమ్మినట్లయితే నువ్వు రక్షింపబడతావు. మనం పాపాత్ములుగా ఉన్నప్పుడే యేసుక్రీస్తు మన కొరకే మరణించిన కదా. ఇట్లు దేవుడు మనపై తనకున్న ప్రేమను చూపుచున్నాడు. మనం ఎంతో ప్రేమిస్తున్నాడు కాబట్టి మన పాపల కొరకు ఒక సత్పురుషుడు మరణిస్తాడా? నీ కోసం నా కోసం మనం చేసిన పాపాల మీద ఎవరైనా మరణిస్తారా? ఎవరైనా రక్తం చిందిస్తారా? ఎవరు మరణించరు, ఎవరు రక్తం చిందించరు. కానీ మన పాపముల కొరకు ఒకే ఒక్కడు యేసు ప్రభు వారు రక్తం చిందించడానికి వచ్చినటువంటి ఒకే ఒక్క వ్యక్తి యేసు ప్రభు వారు. నీ పాపముల కొరకు మరణించడానికి వచ్చినటువంటి ఒకే ఒక దేవుడు యేసు ప్రభు వారు. కాబట్టి ఆయన పొందిన దెబ్బల చేత స్వస్థత కలుగుతున్నది. ఆయన అనుభవించిన బాధల చేత మనకు విడుదల కలుగుతున్నది. కాబట్టి ప్రియమైన సహోదరి సహోదరులారా, మనము పాపాత్ములకు ఉన్నాము కాబట్టి మన కొరకు ఆయన మన పాపముల నిమిత్తము మనల్ని పరిశుద్ధులుగా చేయాలని యేసు ప్రభు శిలువపై మరణించాడండి. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆయన ప్రేమను తెలుసుకుని, ఆయన నిజమైన దేవుడని తెలుసుకుని, ఆయన విశ్వాసముతో నమ్మకముతో అత్యధికముగా ఆశీర్వాదకరముగా దీవెనకరముగా యేసు ప్రభు నమ్మండి, విశ్వసించండి. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ మూడు పట్టణాల్లో ఉన్నటువంటి సందేశాన్ని ఆలకిస్తున్న మీరు మీ కుటుంబాల్లో కూడా దేవాదేవుడు గొప్ప అద్భుతాలు చేయాలని దేవుని పేరట ప్రార్థిస్తూ ఉంటాను. అదేవిధముగా ఈ 40 రోజులు తపస్సు కాలం అనే కాదు, ఈ 40 రోజులు ఉపవాసం ఉండటమనే కాదు, ఈ 40 రోజులు అయిపోయిన తర్వాత మానేస్తామనేది కాదు. క్రైస్తవుడు ప్రతిరోజు మరి ఉపవాసం ఉన్నప్పుడే ప్రార్థన చేయడమే కాదు, నిత్యము ప్రార్థన చేయాలి, అనునిత్యము ప్రార్థించాలి. అంటే వ్యక్తిగతంగా ప్రార్థించు, కుటుంబంగా ప్రార్థించు. నీ జీవితంలో నువ్వు బాగుపడడానికి, నీ కుటుంబం స్థిరపరచడానికి ప్రార్థిస్తూనే ఉండాలి. ప్రార్థించే ప్రతి వ్యక్తి రక్షింపబడునని అపొస్తలుడు పౌలు రోమీయులకు రాసిన లేఖ 10 అధ్యాయం 13 వచనం బట్టి 13 వచనం చూసినట్లయితే, యేసు నామములో ప్రార్థించే ప్రతి వ్యక్తి రక్షింపబడతాడంటండి. కాబట్టి ప్రార్థించు, దాని యొక్క ప్రతిఫలం పొందుకోవడానికి ఆశించు. కాబట్టి వర్తమానం చూస్తే ప్రతి ఒక్కరూ దీవెనకరముగా ఆశీర్వాదకరంగా ఉండాలని కోరుకుంటూ దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలు బాగుగా దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.